హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్ని షేర్ చేశాను కదా, బ్యాక్ సైడ్ బోట్ నెక్ ఇలా చిన్న డ్రాప్ డిజైన్ రావాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్, ఫ్రంట్ ఏమో deep neck, cross cut with shapebelt రావాలి. ఇలా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి? మనకి మామూలు crosscutblouse ఇచ్చినప్పుడు, అంటే డీప్ నెక్ బ్లౌజ్ ఉంటుంది కదా, అలాంటి బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజ్ని బేస్ చేసుకొని బోట్ నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీరందరూ అడుగుతూ ఉన్నారు, అందువల్ల వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ ఒక మీటర్ తీసుకున్నాను, నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అనుకోండి, ఓపెన్స్ నా వైపు ప్లేస్ చేసి ఫోల్డింగ్ అటువైపు ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనకు వచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి crosscutblouse అనమాట, అంటే డీప్ నెక్ బ్లౌజ్. ఇలా బ్లౌజ్ ఉన్నప్పుడు మనం బోట్ నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకు వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చంక క్రింది వైపు నుంచి రెండో సైడ్ చంక క్రిందికి మెజర్ చేస్తే నాకు చెస్ట్ లూజ్ తొమ్మిది పావు ఇంచెస్ వచ్చింది. అంటే ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ ముప్పై ఏడు ఇంచెస్ అనమాట. ముప్పై ఏడు ఇంచెస్లో నాలుగో భాగం తొమ్మిది పావు ఇంచెస్. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే నాకు armhole లూజ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ నడుము లూజ్ని, బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకుందాం. మనకు వచ్చిన బ్లౌజ్ వచ్చేసి crosscutblouse అయినా ఇలా ఈ బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని మనం బోట్ నెక్ బ్లౌజ్ని నీట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్ వచ్చిందనమాట. అంటే నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలా బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఇక్కడ డాట్ ఉంటుంది కదా, డాట్ వరకు చెక్ చేసుకుంటే నాకు పద్నాలుగున్నర ఇంచెస్ వచ్చింది బ్లౌజ్ పొడవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనకు వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేద్దాం. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని మార్క్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ మార్క్ చేసుకొని నడుము లూజ్ దగ్గర కూడా ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి.
నెక్స్ట్ మన మెథడ్లో ఇప్పుడు ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. మనకు వచ్చింది crosscutblouse కదా, క్రాస్ కట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది చూద్దామా. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది పావు ఇంచెస్ కదా, మనం మార్క్ చేస్తున్నది వచ్చేసి boat neck blouse కాబట్టి ఫుల్ షోల్డర్ కావాలి. పర్సన్ లేనప్పుడు మనకు వచ్చిన ఆది బ్లౌజ్ మామూలు డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఇలాంటప్పుడు ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలో క్లియర్గా చెప్తాను, అస్సలు స్కిప్ చేయకండి. అలాగే ఈ కస్టమర్కి వచ్చేసి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అంటే దిగుభుజాలు ఉన్నాయన్నమాట. మామూలుగా ఐదున్నర ఇంచెస్ వరకు వచ్చిన చెస్ట్ లూజ్కి కలుపుకోవాలి, కానీ ఈ కస్టమర్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది కాబట్టి నేను ఒక పావు ఇంచు తగ్గించేసి ఐదు పావు ఇంచెస్ మార్క్ చేశాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్కి ఐదున్నర ఇంచెస్ కలుపుకోవాలి, ఓకేనా. ఇక్కడ నేను ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేశాను, అంటే పావు ఇంచు తగ్గించేశాను అనమాట. ఫుల్ షోల్డర్ పద్నాలుగున్నర ఇంచెస్ వచ్చింది. ఇక్కడ ఫోల్డింగ్ మీద పద్నాలుగున్నర ఇంచెస్కి ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ షోల్డర్ మూడున్నర లేదా నాలుగు ఇంచెస్ ఇవ్వచ్చు. ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది కాబట్టి షోల్డర్ని ఎక్కువ ఇచ్చేసి నెక్ని తగ్గించాను. షోల్డర్ అంటే దిగుభుజాలు ప్రాబ్లం లేని వాళ్ళకి మీరు షోల్డర్ మూడు లేదా మూడు పావు ఇంచెస్ ఇవ్వండి. నెక్ వచ్చేసి మూడు మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే ఇక్కడ షోల్డర్ మూడు ముప్పావు ఇంచెస్ ఇచ్చాను, నెక్ వచ్చేసి మూడు ఇంచెస్ వరకు ఇచ్చాను. కరెక్ట్గా ఇక్కడ నెక్ మూడున్నర ఇంచెస్ వరకు తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం నెక్ అనేది తగ్గించాను అనమాట. నెక్ షేప్ పై వైపున రౌండ్ షేప్ ఇచ్చాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపున ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ dropshape వచ్చేసి ఐదు ఇంచెస్కి వచ్చేలా మార్క్ చేశాను. ఈ క్రింది వైపున ఈ dropshape అనేది మీ ఇష్టం అనమాట, డీప్ కానీ అలాగే విడ్త్ కానీ. నేనైతే ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను, వెడల్పు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ డ్రాప్ డీప్ అనేది ఐదున్నర ఆరు ఇంచెస్ వరకు అయినా ఇవ్వచ్చు. నేనైతే రెండున్నర ఇంచెస్ వెడల్పుకి, డీప్ వచ్చేసి ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట. ఎక్కువ డీప్ ఎక్కువ బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి ఆ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను నెక్ని తగ్గించాను. మామూలుగా షోల్డర్ బ్రాడ్గా ఉండే వాళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది ఐదున్నర ఇంచెస్ వరకు కలుపుకోండి. అలాగే షోల్డర్ వచ్చేసి నేను మూడు ముప్పావు ఇంచెస్ ఇచ్చాను కదా, మీరు మూడున్నర లేదా మూడు ఇంచెస్ వరకు ఇచ్చేసి నెక్ వెడల్పుని కొంచెం ఎక్కువ ఇవ్వండి. అంటే నేను ఇక్కడ మూడు ఇంచెస్ ఇచ్చాను కదా, మీరు మూడున్నర మూడు ముప్పావు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ dropshape నీట్గా వచ్చేలా క్రింది వైపు నుంచి రెండు ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇలా dropshape నీట్గా వచ్చేలా మార్క్ చేశాను. ఈ కస్టమర్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది కాబట్టి నెక్ వెడల్పుని నేను తగ్గించాను. మీరు నెక్ వెడల్పు ఇంకొంచెం ఎక్కువ ఇవ్వండి, లేదంటే టైట్గా పట్టినట్టు అయిపోతుంది అనమాట నెక్ దగ్గర. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ చంక డౌన్ వచ్చేసి ముప్పావు ఇంచు వరకు తగ్గించాలి. నేనైతే ఆరున్నర ఇంచెస్కి చంక డౌన్ని మార్క్ చేశాను.
ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. అంటే మనకి ఫుల్ షోల్డర్ ఏడు పావు ఇంచెస్ వచ్చింది కదా, ఏడు పావు ఇంచెస్కి ఒక ముప్పావు ఇంచు కానీ వన్ ఇంచ్ తగ్గించేసి చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో లైన్ని డ్రా చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ లైన్కి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను స్టిచ్ చేసేటప్పుడు, అంటే స్టిచ్చింగ్ ట్యూటోరియల్ పోస్ట్ చేశాక ఎండ్లో ఫిట్టింగ్ ఎలా ఉందో కూడా పిక్స్ని షేర్ చేస్తాను. చూసారా, ఇలా ఒక హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా ఈ కార్నర్లో ముప్పావు ఇంచుకి ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా armhole కరువు రౌండ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు ఎనిమిది పావు ఇంచెస్ రావాలి. ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక రౌండ్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకోండి. చూసారా, క్లియర్గా చూపిస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. ఎనిమిది పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఈ నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా రావడం కోసం ఇలా లైన్ని డ్రా చేసుకొని రెండు వైపులా మనం డాట్ కోసం క్లాత్ని ఇలా మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేశారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్స్ని కానీ అలాగే క్రింది వైపున ఈ డ్రాప్ షేప్ని కానీ అసలు కట్ చేయట్లేదు. నేను స్టిచ్ చేసేటప్పుడు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, బ్యాక్ సైడ్ బటన్ని ప్లేస్ చేయాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బోట్ నెక్ బ్లౌజ్కి షోల్డర్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి కట్ చేయాలి. ఇక్కడ మీరు డౌన్ కట్ చేశారు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఈ armhole కరువుకి కట్ అయిపోతుంది కదా, చంక దగ్గర టైట్ అయిపోతుందేమో అనుకుంటారేమో, అస్సలు అవ్వదన్నమాట. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. నేను ఈ మెథడ్లో ఎన్నో బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది. అందువల్ల నేను ఈ మెథడ్నే కంటిన్యూ చేస్తున్నాను. మీకు కావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకొని armhole రౌండ్ని కొంచెం క్రిందికి మార్క్ చేసుకొని armhole కరువుని డ్రా చేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇదే మెథడ్ ఫాలో అవుతున్నాను. ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను స్టిచ్ చేశాక ఎండ్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చంక దగ్గర ఒక్క ముడత రాదు, టైట్గా పట్టినట్టు అస్సలు ఉండదన్నమాట. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక రెండో వైపు హ్యాండ్స్ని కట్ చేద్దాం. హ్యాండ్స్ని కట్ చేయడం కోసం లైనింగ్ క్లాతే కదా, నాలుగు వైపులా జాయింట్స్ రాకుండా ఇలా రెండు వైపులా క్లాత్ని ఫోల్డ్ చేసి కట్ చేసామనుకోండి, రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేశాను. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచెస్, లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను.
ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా ఆరున్నర ఇంచెస్ కదా ఖర్చుతో సహా సేమ్ మార్కింగ్ని పై వైపును కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మనం ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాం కదా, హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇక్కడ వచ్చిన మార్కింగ్కి సగానికి తీసుకోవాలి. లేదు చంక క్రింది వైపున నాకు కొంచెం క్లాత్ ఎక్కువ కావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి హ్యాండ్ డౌన్ని తీసుకోండి. లేదు చంక క్రింది వైపున క్లాత్ ఎక్కువ వద్దు కొంచెమే కావాలి అంటే క్రింది వైపు నుంచి రెండున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోండి. మాకు మీడియంగా ఉండాలి అనుకుంటే ఇలా హ్యాండ్ డౌన్ కరెక్ట్గా మధ్యలోకి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరున్నర ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇక్కడ హ్యాండ్ కర్వ్ని కొంచెం ఇలా డౌన్కి మార్క్ చేసుకుంటూ రావాలన్నమాట. మీరు బిగినర్స్ అయితే ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఎలా డ్రా చేసుకోవాలి అనేది ముందు వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఖర్చు కోసం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే కర్వ్ షేప్ని ఎంత నీట్గా డ్రా చేసామో అలాగే లోతుని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ని ఇచ్చాక నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచి క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని లోతు చిన్న సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇది మీడియం సైజ్, అలాగే బస్ట్ ఎక్కువ అనమాట. అందువల్ల హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతునైతే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వలన చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కూడా బస్ట్ ఎక్కువగా ఉందనుకోండి ఫ్రంట్ పార్ట్లో, అలాంటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేయండి. అలాంటప్పుడు చంక దగ్గర లూజ్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నేనైతే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతునైతే కట్ చేశాను. చూసారా, ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక ఫ్రంట్ పార్ట్లో cross cut with shapebelt కదా, అందువల్ల బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజెస్కి ఈ విధంగా లోతుని డ్రా చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట ఫ్రంట్ పార్ట్లో. నెక్స్ట్ మన మెథడ్లో crosscutblouse, ఏ బ్లౌజ్ అయినా ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ని ప్లేస్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన shapebelt ఎక్కడికి వస్తుందనే తెలుస్తుంది అనమాట. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డీప్ నెక్ బ్లౌజ్ కదా, నెక్ డీప్ ఎంత ఉందో మనకు వచ్చిన crosscutblouse నుంచి అయినా తీసుకోవచ్చు, లేదా మామూలుగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత కావాలంటే ఆ విధంగా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ వెడల్పు మూడు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ గమనించారా ఫ్రెండ్స్, పై వైపునేమో మూడు ఇంచెస్కి మార్క్ చేశాను, క్రింది వైపున రెండు ముప్పావు ఇంచెస్కి క్రాస్గా మార్క్ చేశాను. అంటే క్రింది వైపున మూడు ఇంచెస్ తీసుకున్నారు అంటే నెక్ బాగా బ్రాడ్ అయిపోతుంది అనమాట. బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకైతే బ్రాడ్ తీసుకోవచ్చు, కానీ డీప్ నెక్ బ్లౌజ్ కదా, అందువల్ల క్రింది వైపున ఒక పావు ఇంచి తగ్గించేశాను. ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేశాను అనమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేశాను. నెక్ రౌండ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజ్కి బ్రాడ్గా మార్క్ చేస్తాం కదా, అలా మార్క్ చేయకూడదు. బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ నెక్ బాగా బ్రాడ్ అయిపోతుంది అనిపిస్తే క్రింది వైపున నెక్ వెడల్పు అనేది కొంచెం తగ్గించుకోండి. ఓకేనా? పై వైపున నెక్ వెడల్పు మూడు ఇంచెస్ కాబట్టి క్రింది వైపు నేను రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎలా తీసుకోవాలో చూద్దాం. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, crosscutblouse అయినా కూడా మనకి ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవడం crosscutblouse నుంచి ఈ విధంగా తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో తెలుస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పద్నాలుగు ఇంచెస్ ఉంది. ఓకేనా? అంటే ఖర్చుతో సహా తీసుకున్నాను. షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి పద్నాలుగు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. Next hooks belt and kaja belt కోసం ఐదు ఇంచెస్ తీసుకున్నాను. అంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఐదు ఇంచెస్ తీసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఈ కస్టమర్కి బస్ట్ హెవీగా ఉండడం వలన రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపున ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగో డాట్ని ప్లేస్ చేయట్లేదు, మూడు డాట్స్తోనే బ్లౌజ్ని డిజైన్ చేస్తున్నాను. అందువల్ల క్రింది వైపున ఇలా క్రాస్గా వచ్చేలా మార్క్ చేసి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను. మీరు అడుగుతూ ఉన్నారు కదా నడుము లూజ్ని ఎలా మార్క్ చేస్తున్నారని, ఇక్కడ నుంచి చెక్ చేసుకుంటే నాకు రెండు ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా. ఈ మధ్యలో క్లాత్ని వదిలేయాలి. డాట్స్ దగ్గర నేను మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర రెండు ముప్పావు ఇంచెస్ని వదిలేసి మనకి నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఎక్కడికైతే సరిపోతుందో అక్కడ నుంచి మనకి ఈ చంక రౌండ్ దగ్గర ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేయడం వలన హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి అస్సలు గ్యాప్ అనేది రాదనమాట. ఈ ఫ్రంట్ సైడ్ కూడా హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి పావించి ఖర్చునిచ్చాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా కుదురుతుంది.
మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. Front part cross cut blouse అయినప్పుడు ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇచ్చేసి డాట్స్ని మార్క్ చేసేటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా ఇవ్వండి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డాట్ని కరెక్ట్గా మార్క్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోండి. మీరు ఇక్కడ గమనించారా, ఫ్రంట్ పార్ట్లో shapebelt పొడవు ఎంత తీసుకోవాలి? షేప్ బెల్ట్ని మనం మార్క్ చేసేటప్పుడు ఈ వెడల్పుని ఇక్కడ నేను టేప్తో మెజర్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి మూడు లేదా మూడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. వెడల్పు ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో డాట్ని మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేశాను. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ పొడవు అనేది ఎక్కువ తీసుకోవాలి, లేదంటే చెస్ట్ క్రిందికి జారిపోయినట్టుగా వస్తుందన్నమాట. మనం ఎప్పుడైతే ఫస్ట్ డాట్ని లిఫ్ట్ చేస్తామో ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది నిలబడినట్టుగా వస్తుందన్నమాట, వెయిట్కి క్రిందికి జారిపోకుండా. నెక్స్ట్ shapebelt పొడవు వచ్చేసి పదిన్నర లేదా పదకొండు ఇంచెస్ వరకు మార్క్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో వచ్చిన గ్యాప్కి ఒక ఇంచు కలిపాను. ఫస్ట్ ప్లేస్లో నాకు రెండు ముప్పావు ఇంచెస్ వరకు ఉంది, మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. మీకు ఒకవేళ shapebelt పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వస్తుంది, టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుంది అనిపిస్తే క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్క్ చేసి కట్ చేసుకోండి. మీకు కావాలి అంటేనే ఈ విధంగా కట్ చేయండి, లేదు ఇక్కడ shapebelt మరీ పెద్దదిగా లేదు అనిపిస్తే మార్క్ చేసుకున్న విధంగా నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోండి. నేనైతే కొంచెం కరువు షేప్లో ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో shapebelt అనేది పొట్ట మీదికి టైట్గా ప్రెస్ అయినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున బార్డర్ ఉంది కదా, బార్డర్ దగ్గర ఈ డిజైన్ అనేది నిలబడినట్టుగా ఉందన్నమాట. ఇక్కడ మ్యాంగో డిజైన్ ఉంది, మామిడి పిందెలు అంటారు కదా, ఆ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా ప్లేస్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. రెండో వైపు బార్డర్ కూడా సమానంగా ఉంది, కానీ ఇక్కడ ఈ డిజైన్ అనేది తల క్రిందులుగా ఉంది. అందువల్ల నేను ఒక సైడు బార్డర్కి మాత్రమే హ్యాండ్స్ని కట్ చేశాను. జాయింట్ వేసుకున్నా తప్పదు కదా ఫ్రెండ్స్. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఉన్నా ఇక్కడ డిజైన్ తల క్రిందులుగా ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేశాను. ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఈ డిజైన్ తల క్రిందులుగా రాకుండా ఇలా క్రాస్గా నిల్చుని ఉండేలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను అనమాట. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి క్లాత్ సఫిషియెంట్గా సరిపోయింది. ఎల్బో హ్యాండ్ అయితే కొంచెం ఇబ్బంది అయ్యేది.
ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఇన్విజిబుల్గా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, బ్యాక్ సైడ్ థ్రెడ్ లేకుండా బటన్ని ప్లేస్ చేసినప్పుడు మనం ఈ బోట్ నెక్ షేప్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఏ మెథడ్లో ఈ బ్లౌజ్కి స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.